హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. శ్రావణ మాసం మొదట శుక్రవారం రోజున నేను పూజ ఎలా చేసుకున్నాను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? అయితే గురువారం నేను నైటే శుభ్రంగా మా చిన్న వంటగదిని అయితే ఇలా నీట్గా క్లీన్ చేసుకొని పసుపు బొట్టులతో అయితే ఇలా నిండుగా అలంకరించుకున్నాను. ఉదయానికి సింపుల్గా ఉంటుందని.
ఇంక పొద్దున్నే లేచిన వెంటనే ఇల్లు తుడిచి తడిబట్టు పెట్టేశానండి. తడిబట్టు పెట్టేసి స్నానంకి వెళ్ళి వచ్చేసి ఇగో ద్వారబంధానికి అయితే బొట్లు పెడదామని కూర్చున్నాను. ఓవైపు ద్వారబంధానికి బొట్లు పెడుతూనే ఇంకోవైపు నేను స్టవ్ మీద అయితే అన్నం పెట్టానండి. ఇంక మా పిల్లలకు కూడా స్కూల్ టైం అయిపోతుంది అనమాట. వాళ్ళు 7:20కి అయితే స్కూల్కి వెళ్ళిపోవాలి బస్కి అనమాట. ఇంకా దానికి తోడు మేము ఉండేది వాచ్మెన్కి అనమాట. పొద్దున్నే మాకు కొళాయి వస్తుంది మున్సిపల్ వాటరు. అవి నీళ్ళు పైకి ఎక్కించడం, మోటార్ ఆన్ చేయడం, మెట్లు తోడడం, అది కూడా ఉదయమే అనమాట మాకు. ఇంక మా పిల్లలు క్యారేజ్ తొందరగా వండాలన్నమాట, లేకపోతే క్యారేజ్ అందదు కదా. నేను చాలా హడావిడి అనమాట ఉదయాన్నే. ఇంక బొట్లు పెట్టేటప్పుడు కూడా నేను లెక్క పెట్టి అయితే పెడతానండి.
కుంకుమ
వరిపిండి బొట్లు పెడతాం కదా, అవి 21, 25, 29 వచ్చేలా చూసుకొని బొట్లు అయితే పెడతాను. ఇక్కడ మా వాడి వైపు నేను కొంచెం కోపంగా చూస్తున్నాను, టైం అయిపోయింది లే అమ్మ అంటే, అమ్మ అది కాదమ్మా, అమ్మ ఇది కాదమ్మా అనుకుంటూ నా పక్కన ఉన్నాడనమాట. ఇంకా వాడిని ఓ పక్క సర్ది చెప్తూ ఇంకో పక్క నేనైతే గుమ్మం మీద పాదాలు అయితే వేసుకుంటున్నాను. ఇంక మా చిన్నోడికైతే వాడు కొంచెం స్పీడ్గానే రెడీ అయిపోతాడండి, వాడి గురించి నాకు టెన్షన్ ఉండదన్నమాట. మా పెద్దోడే కొంచెం నెమ్మదిగా రెడీ అవుతాడు. వాడు నేను పొద్దున్న లేచిన వెంటనే ఇలా అమ్మ అలా అమ్మ అనుకునే ఉండాలి. ఇంకా అమ్మవారి పాదాలు అటువైపు ఇటువైపు వేసేసుకొని మధ్యలో అయితే కమలం పువ్వు పెట్టాను, కమలం పువ్వు అయితే వేసుకున్నాను. ఇంకా ఇక్కడ నేను ఇంటి ముందు ముగ్గు వేసుకుంటూనే ఓవైపు వంట అయితే చేసుకుంటున్నానండి. మరి ఒక దగ్గర కూర్చుంటే అవ్వదు కదా పని. ఇంకా పసుపు కుంకుమలతో బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. ఇలాగా ఇంటి ముందు అయితే నేను ఎప్పుడు కూడా ఆవు పేడతో అయితే అలుకుతానమాట. ఇలాగ ఆవు పేడతో అలికేసి ముగ్గు అయితే పెట్టుకుంటాను. ఈ రోజు అయితే చిన్న ముగ్గే వేసానండి, చెప్పాను కదా పిల్లలతో హడావిడి అయిపోయింది. ఇగోండి అన్నం పెట్టాను అన్నాను కదా, అన్నం పెట్టాను. ఓ వైపు అమ్మవారికి పాలు పెట్టాను అనమాట. కాచి చల్లార్చిన పాలు నైవేద్యంగా పెడదామని.
ఇంత పెద్ద తపాలు పెట్టారు అనుకోకండి, హాస్పిటల్లో మాకు చుట్టాలు ఉన్నారనమాట, వాళ్ళకి మాకు కలిపి పెట్టాను. తర్వాత మాకు కట్టెలు పొయ్యి ఉండడం వల్ల అలాగా నల్లగా ఉంది తపాలా.
అయితే ఒకవైపు పాలు పెట్టేసిన తర్వాత టీ పెట్టాను, టీ అయిన తర్వాత పప్పు పెట్టాను. పప్పు అయిపోయిన తర్వాత మగండి మా పిల్లలకి క్యారేజ్ కట్టేశాను. వాళ్ళు క్యారేజ్ కట్టి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను పూజ చేసుకోవడం మొదలు పెట్టానండి.
ఇదిగోండి, ద్వారబంధానికి అయితే అమ్మవారి దగ్గర మొదటి శుక్రవారం కదండి, తాంబూలం పెట్టుకుంటాను. తాంబూలం పెట్టేసి అమ్మవారికి ధూపం వేస్తున్నాను. నేను ఇప్పుడే కాదండి, ఎప్పుడు ఇలాగే చేసుకుంటాను పూజ. కాకపోతే యూట్యూబ్లో కొంచెం బిజీ అయిపోయి ముగ్గుల్లో నేను వెనక్కి పడిపోయాను అనమాట. ఇంటి ముందు ముగ్గు అయితే ఇంకా పెద్ద ముగ్గు వేస్తాను. ఇదిగోండి, చాలా సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నాను. అమ్మవారికి అయితే ఓ ప్లేట్లో పసుపు కుంకుమ, అమ్మవారికి తాంబూలం అయితే ఇలాగైతే పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి ఇదిగోండి, చాలా సింపుల్గా చాలా దీనిగా చేసేసుకున్నాను మా వారు ఉండేటప్పుడు. ఇంకా అమ్మవారికి ఏదో మాకు కలిగినంతలో మాకు ఉన్నంతలో అమ్మవారికి అయితే పొద్దున్న పరమాన్నం చేశాను. అలాగే కాచి చల్లార్చిన పాలు నైవేద్యంగా పెట్టాను. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి అరటిపళ్ళు అయితే పెట్టాను అనమాట ప్రసాదం కింద. ఇవే చేశాను. నెక్స్ట్ వచ్చేసి నేను ఏ పూజ చేసుకున్నా సరే విఘ్నేశ్వరుని అయితే తప్పకుండా పెట్టుకుంటానండి. నాకు అలవాటు అయిపోయింది. చిన్న పూజ అయినా పెద్ద పూజ అయినా సరే విఘ్నేశ్వరుని తప్పకుండా పెట్టుకుంటాను. ఇంకా అమ్మవారికి అయితే సన్నజాజుల మాల వేసాను అనమాట. ఇంకా ఈరోజు మరి మొదటి శ్రావణ శుక్రవారం కదండి, మామిడికొమ్మ పెట్టేసి అమ్మవారికి చామంతి పువ్వులు గులాబీ పువ్వులతో ఇలాగ అలంకరించుకున్నాను. చాలా సింపుల్గా చేసుకున్నానండి. ఏదో మాకున్నంతలో మాకు కలిగినంతలో ఇలాగైతే పూజ చేసుకున్నానండి. లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర ఇప్పుడు నాకు చిట్టుగాజుల మాల అయితే ఉండేదండి. కొంచెం అది ధూళి పట్టేసిందని చెప్పేసి ఇప్పుడు క్లీన్ చేస్తాను. కానీ మరీ దీనిగా ఉందని చెప్పేసి తీసేసి మళ్ళీ చిట్టు గాజుల మాల వేద్దామని చెప్పేసి గాజుల మాల అయితే తీసేసాను అనమాట. లేకుంటే ఇంకా అమ్మవారు చాలా నిండుగా ఉండేవారు అనమాట. చిట్టు గాజుల మాల వచ్చేసి రెడ్ కలర్, తర్వాత గ్రీన్ కలర్, ఎల్లో కలర్ అయితే ఈ మూడు కలర్తో చిట్టు గాజుల మాల అయితే చాలా బాగుండేది. అమ్మవారి ఫోటో చాలా నిండుగా ఉండేదన్నమాట. అది తీసేసాను అనమాట. కొంచెం మళ్ళీ నీట్గా అవన్నీ తీసేసి నీట్గా క్లీన్ చేసుకుని మళ్ళీ చిట్టు గాజుల మాల కడదామని చెప్పేసి తీసానమాట. అందుకనే సన్నజాజుల మాల అయితే వేసుకున్నానండి. అమ్మవారు ఎలా చూసినా సరే నిండుగానే ఉన్నారు. ఇంకా 2-3 దేవుడి పటాలు ఉండాలి, అవి కొంచెం ఇదైపోయిందనమాట. అందువల్ల నేను పెట్టుకోలేదు. రేపు ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు తెద్దామని చెప్పేసి ఉంచేసాను. మా ఇంటి వెలవేర్పు రాముల వారి ఫోటో అయితే తెచ్చుకుంటాను. అలాగే విఘ్నేశ్వర ఫోటో కూడా తెచ్చుకోవాలి. ఇంకా ఇంట్లో మాకు వర్షం అయితే పడుతుందండి ఎక్కువగా, గాలి, తర్వాత కొంచెం కొంచెంగా వర్షం పడుతుంది. అందుకని అమ్మవారిని ఏమి అలంకరించుకోలేదు. తులసి అమ్మవారిని చాలా సింపుల్గా అయితే పూజ అయితే చేసుకున్నానండి. నేను ఎలా పూజ చేసుకున్నానండి మీకు చూపించాలి కాబట్టి చూపించాను అమ్మవారిని. ఇంతేనండి నా పూజ. ఎలా ఉంది పూజ? బాగుందా? మీ ఇంట్లో కూడా మీరు పూజ చేసుకున్నారా? ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?